తర్వాత మండి శ్రీ బయటతల ముహూర్ణ లెక్కల వాడపాలెం ఐదో మండి మీరు రెడీ ఉంటారని మరీ మరీ కోరుతున్నాం.
బాబు కమిటీ కుర్రాలు ఎవరు ఫోన్ దగ్గర వాళ్ళు ఉండవలసిందే కోరుతున్నాం. వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
లెగాలి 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 లెగాలి,
ట్రాక్ మీద ఎవరు ఉండకూడదు దయచేసి.
సహకరించాలి. దయచేసి చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు సహకరిస్తున్న మరీ మరీ కోరుతున్నాం.
సైడ్ నుండి ఎవరు పరిగెత్తద్దు. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ లో అడుగు పెట్టండి.
రావాలి, సహకరించాలి సహకరించాలి. తర్వాత మండి శ్రీ బయటతలమ్మ వన్న లెక్కల వాడపాలెం మీరు కూడా రెడీ అవుతారని మరీ మరీ కోరుతున్నాం. సహకరించాలమ్మా. ఈ రోజు రాత్రి తొమ్మిది గంటలకు విజయనగరం జిల్లా వారికి చింతమ్మ నాటకం పౌరాణిక నాటకం కఠినంగా ప్రశ్న కావున చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం విజయవంతం
బాబు ట్రాక్ దగ్గరలో ఎవరు ఉండకూడదు. ఎట్టింటి ఏం జరిగినా కమిటీ వారికి సంబంధం లేదు. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ లో అడుగు పెట్టండి ఫాస్ట్ గా.
దయచేసి సహకరించాలి. ప్రతి ఒక్కరు కూడా బయలుదేరి ఉండాలి.
సైడ్ పోవాలమ్మా, ఎక్కడ పోదాం, మీరు ఎవరు రెడీగా ఉండాలి.
లెగాలి లెగాలి లెగాలి.
ఎక్కడ ట్రాక్ అడ్డంగా ఉండకూడదు ఎవరు, సహకరించాలి. వచ్చేస్తుంది
వచ్చింది వచ్చింది అనగలమా?
వస్తుంది వస్తుంది వస్తుంది, లెగాలి లెగాలి.
Stop stop.